తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ కేడర్ మండల కన్వీనర్ పదవిపై దృష్టి సారించాయి. రాష్ట్ర రాజకీయాలను పక్కన పెడితే ఇప్పుడు తంబళ్లపల్లి రాజకీయం రసవత్తరంగా మారింది. సాధారణంగా రాజకీయ పోటీ అనేది వేర్వేరు పార్టీలకు చెందిన నాయకుల మధ్య కొనసాగుతుంది. తంబళ్లపల్లి నియోజకవర్గం ఇందుకు భిన్నంగా మారింది. గత వైసీపీ పాలనలో టీడీపీ వర్సెస్ వైసీపీ మధ్య ఉండగా ఇప్పుడు విచిత్రంగా పాలకపక్షమైన టీడీపీ వర్సెస్ టీడీపీ మధ్యనే సాగుతోంది. అదృశ్య శక్తిగా ఉంటూ టీడీపీలో గ్రూపులను సృష్టించడంలో, గ్రూపుల మధ్య గొడవలు పెట్టడంలో వైసీపీ ఘన విజయం సాధించినట్లు రాజకీయ వర్గాల అభిప్రాయం. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు టీడీపీ అధిష్టానానికి మండల కమిటీల నియామకం అగ్నిపరీక్షగా మారాయని అంటున్నారు. ఇటీవల జరిగిన గ్రామ కమిటీల నియామకాలు కూడా సజావుగా జరగలేదనే ఆరోపణలున్నాయి. ఇలాంటి తరుణంలో అందరూ మండల కమిటీలపై దృష్టి కేంద్రీకరించారు. నియోజకవర్గంలోని ఆరు మండలాల కన్వీనర్ల నియామకాలు శంకర్ యాదవ్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు జరిగినవే. జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చాక ఒక్కరు మినహా అందరూ సహకారం అందించారు. అయితే మధ్యలో జరిగిన పరిణామాల వల్ల ఆయనకు ఇద్దరు మినహా అందరూ దూరమయ్యారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రస్తుత ఇన్ఛార్జిని చాలామంది కార్యకర్తలు గర్హిస్తున్నారు.
నువ్వే నువ్వు కాదు, దాని పెద్ద డిజాల్వ్ అయిపోయినది లేనిది మాకు తెలుసు. డిజాల్వ్ అయిపోయినది లేనిది అది మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు. నువ్వు లేదు, నువ్వు వేరే గ్రామం కాదు, నా మండల కమిటీ, మండల కమిటీ మేము.
వేరే గ్రామం వాళ్ళు. మీకేమి ఇచ్చినారు సార్? మీకేమని ఇచ్చినారు?
ఏం అదే.
ఏదైతే షెడ్యూల్ పంచాయతీకి ఇచ్చినామో ఆ పంచాయతీకి పోయి టీడీపీ వాళ్ళు ఎవరుండారో వాళ్ళు కమిటీ వేసుకుంటే ఏకగ్రీవంగా అయితే ఏకగ్రీవంగా, ఒకరైతే ఒకరిని రాసుకుంటా ఒక పదవికి, ఇద్దరైతే ఇద్దరిని రాసుకుంటా ఎత్తుకొని పోయి పార్టీ ఆఫీస్కి ఇచ్చావని నేను సరిపోయినా. ఇంకొకరు ఎవరున్నా ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని అంటే మనం ఏం లేదు, అది కూడా రాసి అట్లా పడేస్తాం. మనం ఎవరికి ఫేవర్ కాదు, ఏం పార్టీ మనుషులు మాత్రమే డిస్టర్బ్ చేయొద్దండి, డబ్బు చేయొద్దండి.
నిన్ను మాట్లాడాల వదిలే, నిన్ను మాట్లాడాల మేము. ఆయన ఆయన మేము మాట్లాడుకుంటున్నాము. మేము మిమ్మల్ని ఎవరిని మాట్లాడము, మేము మిమ్మల్ని ఎవరిని మాట్లాడాల.
నా ఇప్పుడు నువ్వు రాపించినా, నువ్వు నేను రాసుకుంటా, నువ్వు నువ్వు రాపించినా నేను రాసుకొని ఇస్తా కదా.
అబద్ధం అడగచ్చు కదా వీళ్ళు. రావచ్చు కదా, వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకుంటే
ఇప్పుడు
నాకు చెప్పినారు సార్.
పంచాయతీ
నాకు చెప్పినారా?
నువ్వు లేవేమయ్యా మనిషి, నువ్వు ఉండేవు లేదా? ఏం చెప్పినా నీకు? నాకు అవసరం లేదని మళ్ళా ఈ రోజు వచ్చి ఇప్పుడు చెప్తావే.
నువ్వు ఉంటామని చెప్పినారా?
ఏమో అది అట్లా కాదు, ఎవరు కావాలంటే వాళ్ళు ఉండమని మేము అంతే. మీరేం మాట్లాడేది?
నీ సమక్షంలో ఉంది కదా,
నీ సమస్యలో చేస్తాను కదా, ఆ బుద్ధి నువ్వు చెప్పొచ్చు కదా, నువ్వు చెప్పొచ్చు కదా. మాకేమయ్యా? మేమేం చెప్పినామో?
ఒక మాట అడిగినారా?
పద్ధతి కాదు, మాకు ఏదో చేసుకుంటే పని చేయాల పరిస్థితి ఏమైనా రాసుకో.
ఇప్పుడు ఒకటిను ఏం జరుగుతుందో నేను రాసుకోమని ఇచ్చేసామన్నా. ఇప్పుడు ఏం జరుగుతుందో రాసుకోబోయేది చూడండి.
భవిష్యత్తులో కార్యకర్తల నుంచి తనకు ఎలాంటి ఆక్షేపణలు ఎదురవకుండా ఉండాలంటే పార్టీతో పనిలేకుండా వ్యక్తిగతంగా అత్యంత విశ్వాసపాత్రులను కన్వీనర్లుగా పెట్టుకోవాలని జయచంద్రారెడ్డి భావిస్తున్నట్లు వినికిడి. అయితే ఆయన అభిప్రాయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని తెలుగు తమ్ముళ్లు తెగేసి చెబుతున్నారు. ఎప్పటినుంచీనో పార్టీ కోసం శ్రమిస్తున్న వారిని విస్మరించి పార్టీలో ఒంటెద్దు పోకడలు అవలంబిస్తే ఇన్ఛార్జ్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదనే హెచ్చరికలు జారీ అవుతున్నాయి.
పార్టీ సాగు చేసినాం, ఎందుకు రాలా? మీ కార్యకర్తలు వస్తున్నారు, మీ కార్యకర్తలు వస్తున్నారు. ఎందుకు మాజీ సర్పంచులు రాలా, గ్రామాధ్యక్షులు రాలా? మీరు కలిసిరా, నేను నువ్వు అన్నా వాళ్ళకి ఎప్పుడైనా చెప్పినావా?
నియోజకవర్గంలోని ఆరు మండలాల్లోకెల్లా కురబలకోట మండలం టీడీపీకి మరీ ఎక్కువ సమస్యగా మారినట్లు పార్టీ వర్గాలు బోగట్టా. అప్పట్లో ఈ మండల కన్వీనర్ ఎంపికే తీవ్ర వివాదాస్పదంగా మారినా ఆ తర్వాత కూడా పార్టీ కేడర్ను దారిన పెట్టే ప్రయత్నాలేవీ జరగలేదని కార్యకర్తల ఆవేదన. ఎవరికి వారే యమునా తీరే అనే విధంగా నాయకులు తయారయ్యారనే వాదన ఉంది. కన్వీనర్ కాని ఇన్ఛార్జ్ కాని పరిస్థితులు చక్కదిద్దే చర్యలు చేపట్టకపోగా గ్రూపు రాజకీయాలు, కమీషన్లకు ఆజ్యం పోస్తున్నారనే విమర్శలు లేకపోలేదు. ఇవన్నీ రాబోయే మండల కమిటీల ఎన్నికలపై ప్రభావం చూపుతాయని కొందరు సీనియర్లు అంటున్నారు. ప్రస్తుత కన్వీనర్పై పార్టీ కేడర్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో అతన్ని ఎలాగైనా ఈసారి తప్పించాలనే దృఢ సంకల్పంతో కురబలకోట కన్వీనర్ పదవికి ఇప్పటికే ఎక్కువ పేర్లు తెరపైకొచ్చాయి. పోటీదారుల్లో బలమైన వ్యక్తిగా మాజీ కన్వీనర్ జంగా ఎల్లారెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఆయనతో పాటు గతంలోనూ రెండుసార్లు విఫలయత్నం చేసిన రుద్ర బాలకృష్ణ, శ్రీనాథ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఒట్టికొండ రెడ్డిశేఖర్, కోళ్ల శివారెడ్డి, సిద్దల శివారెడ్డి, పూస మోహన్ రెడ్డి సహా మరికొన్ని పేర్లు బయటకు వస్తున్నాయి. ఇతర మండలాల్లోనూ ఇలాంటి గందరగోళమే నెలకొందని, ఇలాంటివి పార్టీపై ప్రభావం పడనీకుండా అధిష్టానం చర్యలు తీసుకోవాలని కార్యకర్తలు కోరుతున్నారు.